బార్డర్ చూడొచ్చు మీరు, మధ్యలో మొత్తం ప్యారెట్ డిజైన్స్ వచ్చింది దీంట్లో చూడండి. మొత్తం శారీ ఇలా వస్తుంది మీకు. సిక్స్కి సిక్స్ కలర్ చార్ట్ ఉంటుంది, కానీ డిజైన్ మాత్రం సేమ్ ఉంటుంది దీనిలో చూడొచ్చు. పళ్ళు చూడండి, ఇది వచ్చేసి పొంగుపాటు ఉంటుంది. శారీ మొత్తం దీని పేరు వచ్చేసి షైనీ సిల్క్ ఉంటుంది. ఎయిట్ పీస్ చూడొచ్చు మీరు, ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ చూడండి. దీని ప్రైస్ ఈసారి ఇండిపెండెన్స్ సేల్ సేల్లో ఇవ్వబోతున్నాను, ఫోర్ డేస్ సేల్లో ఇవ్వబోతున్నాను. ప్రైస్ చెప్తే అసలు నమ్మలేని ప్రైస్ ఇవ్వబోతున్నాను. ఓన్లీ చూడొచ్చు, ఇలా లైనింగ్ వస్తుంది. కంపల్సరీ సిక్స్ పీస్ సెట్ వస్తుంది. Only six piece colour chart వస్తుంది మీకు. ప్రైస్ మాత్రం అదిరిపోయే ప్రైస్ ఇవ్వబోతున్నాను. కంపల్సరీ టూ టూ కలిపి ఫోర్ పీస్ తీసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది మీ మ్యాచింగ్లో. పార్ట్స్ వచ్చింది, కొంగు చూడొచ్చు, విత్ టజల్స్ వచ్చింది. చీర మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం చేసి కొంగు ఉంటుంది మీకు షైనింగ్లో. శారీ మొత్తం ఫైవ్ పాయింట్ ఫైవ్ కట్ ఉంటుంది విత్. ఈసారి అస్సలు సేల్ మిస్ కాగానే మన అక్క చెల్లెలకు చెప్తున్నాను. దీని ప్రైస్ మార్కెట్ రోస్కి వర్క్ మధ్యలో చూడొచ్చు మీరు, మొత్తం జరీ ఎంబ్రాయిడరీతో ఉంటుంది. శారీ మాత్రం ప్యూర్ జిమ్మిచ్చు. Hello friends, once again welcome back to S R Textile. S R Textiles అనగానే గుర్తుకొచ్చేది మనం first of all wholesale all type of fancy sarees plus అన్ని పట్టు సీరస్ అన్ని డైలీ వేర్ ప్రతి ఒక్క చీర మన దగ్గర ఉంటుంది. ఈసారి only four days special sale నడుస్తుంది. మళ్ళీ మనం ఇంకో సేల్లో వచ్చాము, హ్యాపీ ఇండిపెండెన్స్ డే సేల్లో. మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ప్రతిరోజు ప్రతి సేల్ ఉంటుంది, డిస్కౌంటింగ్ ప్రైస్ చేస్తాము. ఈసారి మాత్రం అస్సలు మిస్ కాకద్దు మన అక్క చెల్లెలు. లాస్ట్ టైం రాఖీలో మనకు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఇండిపెండెన్స్ డే సేల్ తెచ్చాను. ఓన్లీ ఫోర్ డేస్కి direct price, no G S T, fast delivery, online offline ఇలా తీసుకోవచ్చు. ఆన్లైన్లో వచ్చేసి minimum five thousand rupees shopping చేయాలి. మీరు ఏమైనా ఇంట్లో కూర్చొని బిజినెస్ చేయాలన్నా ఈ ఇది మంచి ఆపర్చునిటీ. నెక్స్ట్ వచ్చే దసరా సీజన్ కాబట్టి ఇప్పుడు మీరు ఆన్లైన్ చేసుకున్న ఇంట్లో కూర్చొని తెప్పించుకొని చేపి చేస్తే మాత్రం చాలా మంచి ఆపర్చునిటీ ఉంటుంది. మీకు ఏమైనా బిజినెస్లో ఐడియాస్, టిప్స్ ఎలా అమ్మాలి అది ఇలా మేము చెప్తాము. డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర, నో జిఎస్టీ, ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. అడ్రస్ చెప్తాను, ఆల్రెడీ చాలా మన సబ్స్క్రైబర్స్కి ఆల్రెడీ అడ్రస్ తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. హైదరాబాద్ హైదరాబాద్ మదీనా సర్కిల్ నుంచి రైట్ తీసుకుని ఫస్ట్ వచ్చేది షాదాబ్ హోటల్, నెక్స్ట్ వచ్చేది భారత్ పెట్రోల్, దానికన్నా కొంచెం ముందు తెలంగాణ హైకోర్టు ఉంటుంది. Telangana high court gate number five opposite line opposite గల్లీలో కొంచెం దూరంలో జీ ప్లస్ టూ స్టోర్, ఇంత పెద్ద బిల్డింగ్ ఉంటుంది. కింద మాత్రం ఒక చిన్న షటర్ ఉంది, ఆ షటర్ నుంచి లోపలికి రావాలి, అందరు చూసి వెళ్ళిపోతున్నారు. కానీ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఇంత పెద్ద బిల్డ్ ఇంత పెద్ద షాప్ ఉంది చూడొచ్చు మీరు. మీకేమైనా మిస్ మ్యాచ్ లొకేషన్లో అయినా ఉన్నా మీకు టూ నెంబర్స్ ఉన్నా టూ నెంబర్స్కి కాల్ చేసి అడగొచ్చు. మిమ్మల్ని మేము ఏమైనా డౌట్ ఉన్నా రిసీవ్ చేసుకుందాము. ఈసారి ఫోర్ డేస్ అలా అస్సలు మిస్ కాకండి, మంచి మంచి వెరైటీస్తో చూపించబోతున్నాను. వీడియో స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మొత్తం వీడియో చూడండి. రండి ఫస్ట్ ఐటమ్స్ చూద్దాం.
మేడం ఫస్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, క్యాటలాగ్లో ప్యూర్ జార్జెట్ ఐటమ్ తెచ్చిన. క్యాటలాగ్లో డైలీ వేర్ చీర ఇస్తున్నా, కానీ ఇదంతా క్యాటలాగ్లో ఇవ్వబోతున్నా. Eight K different colours, different designs, pure georgette cloth ఉంటుంది. శారీ ఇట్లా చూస్తున్నాను చూడొచ్చు మీరు. ఈసారి ఫోర్ డేస్ సేల్ అద్భుతమైన ఆఫర్ ఇవ్వబోతున్నాను మన అక్క చెల్లెలకి, అస్సలు మిస్ కాకండి. చీర చూడండి, విత్ బ్లౌజ్ ఉంటుంది. Six point three cut compulsory ఉంటుంది మన చీరల్లో. చూడండి, ఇది వచ్చేసి నా దగ్గరకు వచ్చింది, ఫస్ట్ వచ్చింది బ్లౌజ్ చూడొచ్చు మీరు, ఇలా ఉంటుంది. శారీ మొత్తం సిక్స్ పాయింట్ త్రీ కట్తో వస్తుంది, విత్ పళ్ళు బ్లౌజ్ అంతా వస్తుంది. ఏదున్నా మనం డైరెక్ట్ చెప్పి ఇచ్చేస్తాం కస్టమర్స్కి. దీంట్లో చూడండి, ఇదొక డిజైన్ కలర్ ఉంది, ఇంకోటి ఓపెన్ చేసి చూస్తున్నా చూడండి. దీంట్లో ఇంకో షిబోరి డిజైన్ వచ్చింది చూడొచ్చు. ఎయిట్ కే చెప్పినట్టు డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ మొత్తం తీసుకెళ్ళాలి. ఈజీగా ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీలో సేల్ చేసుకోవాలి మన అక్కదలు. కానీ ఈసారి నేను ఇవ్వబోతున్నాను ఓన్లీ మీ ఎస్ఏ టెక్స్టైల్లో ఫోర్ డే స్పెషల్ ప్రైస్. ఇలా ఎయిట్ పీస్ బాక్స్ సెట్ వస్తుంది చూడండి, ఇలా ఎయిట్ పీస్ బాక్స్ సెట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఈసారి నేను ఇవ్వబోతున్నా మీ ఎస్ఏ టెక్స్టైల్లో టూ థర్టీ సిక్స్ రూపీస్, రెండు వందల ముప్పై ఆరు రూపాయలు చూడవచ్చు. ఇలా మీకు ఇలా బుక్లెట్ వస్తుంది చూడండి, మొత్తం eight K different colours, different designs. Next variety తీసుకొస్తున్నా చూడండి, షైనీ షైనీ సిల్క్ అంటారు చూడొచ్చు. దీనిలో చూడండి మొత్తం షైన్ ఉంటుంది. దీనిలో చూడొచ్చు మీరు, మొత్తం ఐటమ్ షైనింగ్ షైనింగ్ ఉంటుంది. విత్ చూపిస్తున్నాను, విత్ శారీ ఇట్లా మొత్తం చూపిస్తున్నాను చూడొచ్చు. ఇది శారీ చూపిస్తున్నాను, మొత్తం షైనింగ్ ఉంటుంది చీర మొత్తం చూడొచ్చు. పళ్ళు చూడండి, ఇది వచ్చేసి పొంగుపాటు ఉంటుంది. శారీ మొత్తం దీని పేరు వచ్చేసి షైనీ సిల్క్ ఉంటుంది. విత్ బ్లౌజ్ వస్తుంది ఇది ఇట్లా. దీనిలో ఓన్లీ సిక్స్ కలర్స్ వస్తాయి మీకు చూడొచ్చు. సిక్స్కి సిక్స్ డిఫరెంట్ కలర్స్ చూడండి, ఇలా సిక్స్కి సిక్స్ కలర్స్ వస్తాయి చూడొచ్చు మీరు. కలర్ చార్ట్ చూడండి మీరు. సారీ ఇది వచ్చేసి ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది, ఎయిట్ కే డిఫరెంట్ కలర్స్. దీని ప్రైస్ నేను ఇవ్వబోతున్నా ఈసారి మీ ఎస్ఏ టెక్స్టైల్స్లో only two forty four rupees, రెండు వందల నలభై నాలుగు రూపాయలు కేవలం. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే కంపల్సరీ మీ ఎస్ఏ టెక్స్టైల్స్కి విజిట్ చేయాలి. ఇండిపెండెన్స్ డే సేల్ ఉంది కాబట్టి ఇస్తున్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు సేలే సేల్ ఉంటుంది, ఎప్పుడు వచ్చినా డిస్కౌంటింగ్ ప్రైస్ వస్తూ ఉంటుంది. కానీ ఇది మాత్రం స్వతంత్ర దినోత్సవం కాబట్టి కొంచెం ఇంకా ఎక్సైటెడ్ సేల్ ఇచ్చాను. వెరైటీస్ చూద్దాం మేడం. నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, ఈసారి మాత్రం లాభమే లాభం మన అక్క చెల్లెలు ఫోర్ డేస్ సేల్లో తీసుకొచ్చాను చూడండి. దీన్ని అందరు పట్టు అంటారు కానీ నేను డైరెక్ట్ చెప్తున్నాను, ఇది వచ్చేసి ఇమిటేషన్ పట్టు. ఎవరికైనా పెట్టుళ్ళలో మాత్రం చాలా మంచి ఐటమ్ తెచ్చినాను చూడొచ్చు. ఇది పట్టు అన్నారు, పట్టు కానీ వీవింగ్ మొత్తం కాపర్లో ఉంటుంది వీవింగ్ మొత్తం. చూడండి, ఇది వచ్చేసి ఇమిటేషన్ పట్టు అంటారు, అందరు పట్టు పట్టు అంటారు, మనం ఏదున్నా చెప్పే ఇస్తాం డైరెక్ట్గా. చూడండి శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. ఇది వచ్చేసి కొంగు పాటు చూడొచ్చు. శారీలో ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తాయి మీకు, ఓన్లీ నాలుగే నాలుగు కలర్లు వస్తాయి. చాలా చిన్న సెట్ ఉంటుంది, మినీ సెట్. ప్రైస్ చెప్తే మాత్రం అందరు షాక్ అయిపోవాలి, అలాంటి ప్రైస్ ఇవ్వబోతున్నాను ఈసారి ఫోర్ డేస్ ఇండిపెండెన్స్ డే సేల్లో. చూడండి, ఇదొక కలర్ ఉంది, కింద ఒక కలర్ ఓపెన్ చేసి చూపించాను, ఇదొక కలర్. దీని ప్రైస్ వచ్చేసి ఈసారి మీ ఎస్ఏ టెక్స్టైల్లో ఓన్లీ మూడు వందల తొమ్మిది రూపాయలు, ఓన్లీ త్రీ జీరో నైన్ కేవలం. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే తొందరగా ఆన్లైన్లో ఇట్లా బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ తెచ్చిన ఫ్యాన్సీ వెరైటీ చూడొచ్చు. ఇలా గ్యాప్ బార్డర్ ఐటెంలో మధ్యలో మొత్తం జరీ వస్తుంది. ఇలా గ్యాప్ బార్డర్ ఐటమ్ ఉంటుంది. శారీ చూడండి, ఇలా టూ సైడ్ బార్డర్ వస్తుంది మీకు. ఇలా చాలా ఫ్యాబ్రిక్ మాత్రం సాఫ్ట్ ఉంటుంది మన దగ్గర. శారీలో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాం మన అక్క చెల్లెలకు. ఆన్లైన్లో ఎవరైనా తీసుకోగలంటే వీడియో చూసి ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అందుకనే మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాం శారీస్ అన్ని. చూడండి, మొత్తం మధ్యలో జరీ ఉంది, పళ్ళు ఇలా వస్తుంది మీకు. కింద గ్యాప్ బార్డర్ ఐటమ్ ఉంటుంది మొత్తం. దీనిలో సిక్స్ కలర్స్ వస్తాయి మీకు. సిక్స్కి సిక్స్ కలర్ చార్ట్ ఉంటుంది, కానీ డిజైన్ మాత్రం సేమ్ ఉంటుంది. దీనిలో డిజైన్స్ మాత్రం మన దగ్గర చాలా ఉన్నాయి. వీడియో లెంత్ అవుతుంది కానీ మనం చూపించలేం. చూడండి, హోల్సేల్ షాప్ అండి, ఇది రీటైల్ షాప్ కాదు. మినిమం వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ కంపల్సరీ చేయాలి. సెట్ టు సెట్ కావాలంటే, ఒక సెట్ కావాలంటే షాప్కి వచ్చి తీసుకెళ్ళండి. ఈసారి దీని ప్రైస్ ఇవ్వబోతున్నాను నేను only three sixty five rupees, మూడు వందల అరవై ఐదు రూపాయలు కేవలం. నెక్స్ట్ వెరైటీ చూద్దాం మేడం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చినా చూడండి, పటోలా ఐటమ్ తెచ్చినా చూడండి. మొత్తం గ్రాండ్ లుకింగ్ ఐటమ్ వచ్చేసి మొత్తం చూడండి. ఐటమ్ మీకు ఇలా వస్తుంది, ఎయిట్ పీస్ సెట్ వస్తుంది, ముందే చెప్తున్నాను. ఇలా పళ్ళు చూడండి ఎలా వస్తుంది, ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది మొత్తం ఐటెంలో చూడొచ్చు. నేను శారీ ఇట్లా మొత్తం ఓపెన్ చేసి చూస్తున్నా. ఇది చూడండి, బ్లౌజ్ వస్తుంది ఇలా మీకు డైరెక్ట్గా చెప్పి చూపిస్తున్నాను. శారీ చూడండి, శారీ చూడండి ఇలా వస్తుంది మీకు. శారీ చూడండి, మొత్తం పళ్ళు మాత్రం రిచ్ పళ్ళు వస్తుంది. ఇలా హ్యాండ్లూమ్ పటోలా అంటారు. ఇది చూడండి, మొత్తం టూ సైడ్ బార్డర్. బ్లౌజ్ ఇట్లా చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. బ్లౌజ్ బ్లౌజ్ ఇట్లా చూపిస్తున్నాను. షైనింగ్ మాత్రం సూపర్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం మొత్తం సూపర్ ఉంటుంది చీరలో. ఇది మాత్రం కంపల్సరీ ఎయిట్ పీస్ సెట్ తీసుకోవాలి, కంపల్సరీ సెట్ ఉంటుంది ఎయిట్ పీస్. చూడొచ్చు మీరు, ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ చూడండి. దీని ప్రైస్ ఈసారి ఇండిపెండెన్స్ సేల్ సేల్లో ఇవ్వబోతున్నాను ఓన్లీ నాలుగు వందల తొమ్మిది రూపాయలు, ఓన్లీ ఫోర్ జీరో నైన్ కేవలం. ఫోర్ డేస్ సేల్, పంద్రా ఆగస్టు వరకు ఉంటుంది ఈ సేల్. దాని తర్వాత మాత్రం ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి వెరైటీస్, ఇలాంటి ప్రైజెస్లో ఈ ప్రైస్లో మీకు లభించదు. నెక్స్ట్ వెరైటీ తెచ్చిన చూడండి, డిజైనర్ బుటీక్ వేర్ ఐటమ్ తెచ్చినాను. నేను డైరెక్ట్ చెప్పేస్తున్నాను, ఇది ఫాయిల్ ప్రింట్, ఇది మాత్రం వీవింగ్ కాదు, ఇది డైరెక్ట్ చెప్తున్నాను. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్లో మొత్తం బుటిక్ టేస్ట్ డిజైనర్. దీనిలో మధ్యలో ప్యారెటింగ్ ఉంది చూడొచ్చు మీరు. ఇది ఐటమ్ ఇట్లా చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. మొత్తం మొత్తం ఫాయిల్ ప్రింట్ మాత్రం టూ సైడ్ ఫాయిల్ ప్రింట్ ఉంటుంది, వాషబుల్ గ్యారంటీ ఉంటుంది ఫాయిల్ ప్రింట్. ఇది చూడండి, పళ్ళు చూడండి, కింద బార్డర్ చూడొచ్చు మీరు. మధ్యలో మొత్తం ప్యారెట్ డిజైన్స్ వచ్చింది దీనిలో చూడండి. మొత్తం సారీ ఇలా వస్తుంది మీకు. ఇది only six piece exclusive design ఉంది. ఇది మాత్రం బుటిక్ టేస్ట్ ఐటమ్ ఉంటుంది. చూడండి కలర్ చార్ట్ చూడండి మేడం ఎలా ఉంది. Only six piece colour chart. దీని ప్రైస్ ఈసారి ఓన్లీ ఫోర్ డేస్ అయ్యబోతున్నాను. ఇలా చూస్తాగానే అర్థమైపోతుంది ఇలాంటి ఐటమ్ ఎలా ఉందని. ఓన్లీ నాలుగు వందల పన్నెండు రూపాయలు, ఓన్లీ ఫోర్ ట్వెల్వ్ కేవలం. బ్లౌజ్ ఇట్లా చూడొచ్చు మీరు, ఇది మొత్తం టూ సైడ్ ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. డైరెక్ట్ చెప్పేస్తున్నాను, ఫాయిల్ ప్రింట్ అంటే ఫాయిల్ ప్రింట్, వీవింగ్ అంటే వీవింగ్. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం మేడం నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, మొత్తం ఆన్లైన్లో ట్రెండింగ్ ఐటమ్ చూడొచ్చు. క్లాత్ మాత్రం ప్యూర్ క్లాత్, క్రంచీ క్రష్లో ఉంటుంది క్లాత్ మొత్తం. దీంట్లో పర్ల్స్ లేదు కానీ మొత్తం జరీ ఎంబ్రాయిడరీలో వస్తుంది. ఓన్లీ టూ కలర్ చార్ట్ మాత్రం దీంట్లో కంపల్సరీ ఫోర్ పీస్ తీసుకోవాలి. దీంట్లో చూడండి ఇలా సపరేట్ బ్లౌజ్ వస్తుంది దీనికి, పర్పల్కి మస్టర్డ్ కలర్ బ్లౌజ్ ఎల్లో చూడొచ్చు మీరు. శారీ మొత్తం చూడండి, మొత్తం కట్ వర్క్లో ఉంది కానీ పర్ల్స్ లేదు, మాత్రం జరీ ఉంది దీంట్లో, మొత్తం ఎంబ్రాయిడరీ జరీ ఉంది. శారీ మాత్రం ప్యూర్ క్రంచీ క్రష్లో ఉంటుంది చీర మాత్రం చూడండి. శారీ చూడండి, బార్డర్ చూడండి, అప్ బార్డర్ డౌన్ బార్డర్ మొత్తం జరీలో ఉంది చీర మొత్తం. దీనికి సపరేట్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ టూ కలర్ చార్ట్ ఉంటుంది దీనిలో, only two piece colour chart. చూడండి దీని బ్లౌజ్ చూడండి, దీనికి ఇట్లా సేమ్ సేమ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది దీని కింద చూడొచ్చు మీరు. జరీ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ మొత్తం పెద్దగా ఉంది. దీనిలో కలర్ చార్ట్ మాత్రం only two piece colour chart, కానీ కంపల్సరీ టూ టూ కలిపి ఫోర్ పీస్ తీసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది మీ మ్యాచింగ్లో చూడొచ్చు మీరు. దీని ప్రైస్ ఇవ్వబోతున్నా నీ ఈసారి ఓన్లీ ఫోర్ డేస్ సేల్లో ఏముంటుంది సార్ మీరు చెప్పండి, దీనిలో ప్రైస్ ఏముంటుంది? నేనైతే ఇవ్వగలుగుతున్నా only four days special price five seventy nine rupees, ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు కేవలం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, స్టిఫ్ లెనిన్లో ఉంటుంది విత్ మొత్తం కలంకారీ డిజైన్లో, మొత్తం చెక్స్లో జరీ ఉంది చూడొచ్చు. మొత్తం షైనింగ్ ఐటమ్ ప్యూర్ జరీ కలంకారీలో ఉంది. చీర చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. చూడండి చీర చూడొచ్చు మీరు, మొత్తం షైనింగ్ జరీలో ఉంది, చెక్స్ జరీలో ఉంది. చీర మాత్రం మొత్తం కలంకారీలో వస్తుంది చీర మాత్రం చూడండి. కలంకారీ నా దగ్గర ఉంది, టజల్ పార్ట్స్ వచ్చింది, కొంగు చూడొచ్చు విత్ టజల్స్ వచ్చింది. చీర మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం జరీలో ఉంది. Only six piece colour chart వస్తుంది. దీనిలో కలర్స్ ఉంటాయి చూడొచ్చు మీరు. కలర్స్ గిట్లా చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. దీని ప్రైస్ మాత్రం, ప్రైస్ ఈసారి చెప్తే మాత్రం షాక్ అయిపోవాల్సింది. ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నాను ఇండిపెండెన్స్ డే సేల్లో ఎస్ఆర్ టెక్స్టైల్లో ఓన్లీ మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు, త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ కేవలం. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే కంపల్సరీ ఎస్ఆర్ టెక్స్టైల్కి విజిట్ కాండి. మంచి మంచి వెరైటీస్తో బిజినెస్లో ప్రాఫిట్ పొందండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం మేడం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, పట్టులో చూడొచ్చు with heavy work blouse item చూడొచ్చు. ఓన్లీ చిన్న సెట్, ఫోర్ పీస్ సెట్ ఉంటుంది. ఇండిపెండెన్స్ సేల్లో సేల్లో తీసుకెళ్ళాలి, ఈజీగా లాభం పొందే ఐటమ్స్ అమ్మాలి. చూడండి ఇలా వస్తుంది వర్క్, హెవీ మగ్గం బ్లౌజ్, బ్లౌజే ఉంటుంది. Only four hundred four fifty rupees concept blouse. కానీ ఇది చూడండి పట్టు చూడండి, ఓన్లీ ఫైవ్ గ్రామ్ పట్టుతో విత్ బ్లౌజ్ ఇస్తున్నాను. రేట్ మాత్రం ఛాలెంజ్ రేట్ ఇవ్వబోతున్నాను. నేను మార్కెట్లో చూడొచ్చు, మొత్తం మార్కెట్ తిరిగి దానికి తర్వాత నా ఎస్ఆర్ టెక్స్టైల్ షాప్కి రావాలి, ఇలాంటి ఐటమ్ తీసుకెళ్ళాలి. చూస్తున్నా చూడండి ఐటమ్ చూడండి ఎలా ఉంటుంది. ఐటమ్ చూస్తే బేబైరా అయిపోవాలి, అలాంటి ఐటమ్ చూపించబోతున్నాను చూడండి. ఇది వచ్చేసి కొంగు ఉంటుంది మీకు షైనింగ్లో. శారీ మొత్తం ఫైవ్ పాయింట్ ఫైవ్ కట్ ఉంటుంది విత్ బ్లౌజ్ వచ్చేసి కంపల్సరీ సిక్స్ పాయింట్ త్రీ ఉంటుంది శారీ. చెప్పిస్తున్నాను చూడండి. దీంట్లో ఇలా మీకు మగ్గం బ్లౌజ్ వస్తుంది, only four hundred four fifty rupees concept blouse ఉంటుంది. కానీ నేను చీరతో రేట్ ఇవ్వబోతున్నాను ఈసారి ఇండిపెండెన్స్ డే సేల్లో. ఇలాంటి అద్భుతమైన సేల్ మళ్ళీ మీకు దొరకదు కాబట్టి ఇప్పుడు రండి, త్వరగా పడవచ్చు, తీసుకెళ్ళండి. స్టాక్ అయితే బల్క్ బల్క్లో ఉంది మన దగ్గర, లిమిటెడ్ స్టాక్ అని కాదు. చూడండి, ఓన్లీ ఫోర్ పీస్ సెట్ రావాలి, తీసుకొని వెళ్ళాలి. దీని ప్రైస్ ఇవ్వబోతున్నాను ఈసారి ఫోర్ డేస్ సేల్లో ఫోర్ నైంటీ సెవెన్ రూపీస్, నాలుగు వందల తొంభై ఏడు రూపాయలు కేవలం. నెక్స్ట్ వెరైటీ తెచ్చినాను చూడండి, క్యాట్లాగ్ ఐటమ్ తెచ్చినా చూడండి. మొత్తం మీనాకారి ఉంటుంది, కింద మీద పళ్ళు వచ్చేసి చూడొచ్చు మీరు. ప్యూర్ ఫ్యాబ్రిక్లో చూపించబోతున్నాను. ఓన్లీ సిక్స్ పీస్ సెట్ వస్తుంది చూడండి. ఇలా ఇలా క్యాట్లాగ్ వస్తుంది మనకి. ఇలా శారీ మొత్తం చూపిస్తున్నాను చూడొచ్చు. ఈసారి మాత్రం సేల్ మాత్రం చాలా అదిరిపోయే సేల్ ఉంది, అస్సలు మిస్ కాకండి మన అక్క చెల్లెలు చెప్తున్నాను. చూడండి కింద బార్డర్ చూడండి, మొత్తం మీనాకారి స్టైల్లో ఉంది మొత్తం చీర. ఒక శారీ ఇట్లా చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. శారీ మాత్రం చూస్తే కళ్ళు అదిరిపోవాలి అందరివి. కట్టుకుంటే అడగాలి ఎక్కడి నుంచి తెచ్చినామంటే ఓన్లీ ఎస్ఆర్ టెక్స్టైల్స్ అని చెప్పాలి. చూడండి మొత్తం మీనాకారి స్టైల్లో కింద బార్డర్, మీద ఉంది ఇంకో బార్డర్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ ఇట్లా చూపిస్తున్నా చూడొచ్చు మీరు. బ్లౌజ్ ఇట్లా చూడండి, చాలా మంచిగా ఉంటుంది బ్లౌజ్ ఇట్లా. సరే బ్లౌజ్ చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. ఇది చూడండి మీరు దీంట్లో ఉంటుంది. దీనికి ఇలా సపరేట్ బ్లౌజ్ వస్తుంది చూడొచ్చు. ఇది మొత్తం వీవింగ్లో ఉంటుంది కంపల్సరీ. దీనికి సపరేట్ బ్లౌజ్ వచ్చింది చూడండి. మొత్తం వీవింగ్ ఉంది బ్లౌజ్లో చూడొచ్చు మీరు. ప్యూర్ వీవింగ్. ఇదేదైనా చూపించేస్తాను డైరెక్ట్గా చూడొచ్చు మీరు. చూడండి ఇలా దీంట్లో ఇట్లా మీనాకారి డిజైన్లో వస్తుంది చూడొచ్చు. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, only six piece colour chart వస్తుంది మీకు. ప్రైస్ మాత్రం అదిరిపోయే ప్రైస్ ఇవ్వబోతున్నాను, ఓన్లీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో రావాలి. ఇలాంటి స్క్రీన్ షాట్ తీసుకుని రావాలి, తీసుకెళ్ళాలి, డబల్ ప్రాఫిట్లో అమ్మాలి. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం మేడం. నెక్స్ట్ వెరైటీ తెచ్చినా చూడండి, ప్యూర్ బనారస్ చీర చూడొచ్చు మీరు. దీంట్లో కలర్స్ డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. శారీ చూపిస్తున్నాను, దీనికి పళ్ళు చూడొచ్చు మీరు, చాలా షైనింగ్లో ఉంది చీర మాత్రం చూడండి. శారీ చూడండి ఎలా వస్తుంది మీకు మొత్తం. శారీ చూడండి ఎలా ఉంది, శారీ మీకు ఎలా వస్తుంది చూడొచ్చు మీరు. పళ్ళు చూడండి ఎలా రిచ్ ఉంది. శారీ చూడండి pure Banaras, heavy Banaras item ఇవ్వబోతున్నాను ఈసారి పంద్రా ఆగస్ట్ ఇండిపెండెన్స్ డే సేల్లో. Minimum four piece set compulsory తీసుకోవాలి. ఫోర్కి ఫోర్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. చూడండి కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంటుంది. ఈసారి మాత్రం ఈసారి అస్సలు సేల్ మిస్ కాకండి మన అక్క చెల్లెలకు చెప్తున్నాను. దీని ప్రైస్ మార్కెట్ ఛాలెంజింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నాను, ఓన్లీ నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, only four eighty nine rupees కేవలం. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ లాభం పొందే ఐటమ్స్ కావాలంటే ఎస్ఆర్ టెక్స్టైల్కి విజిట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ప్యూర్ జిమ్మి చూ క్లాత్లో తెచ్చాను చూడొచ్చు. మొత్తం కట్ వర్క్ మార్కెట్లో ఆన్లైన్లో మొత్తం ట్రెండింగ్ అవుతుంది కాబట్టి మన అక్క చెల్లెలు అడుగుతున్నారు తెచ్చాను. విత్ దీనిలో సిరోస్కి వర్క్, సపరేట్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ జిమ్మి చూ ఐటమ్ చూడండి. శారీ చూస్తేనే ఫస్ట్ వీడియోలో అడగాలి, వీడియో కాల్ చేసి ఇలాంటి శారీ చూపించండి బ్రదర్ అని. శారీ చూడండి ప్యూర్ జిమ్మి చూ క్లాత్లో చూడండి, మొత్తం సిరోస్కి వర్క్, మధ్యలో చూడొచ్చు మీరు మొత్తం జరీ ఎంబ్రాయిడరీతో ఉంటుంది. శారీ మాత్రం ప్యూర్ జిమ్మిచూలో ఉంది. ఇలా దీనికి సపరేట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇట్లా చూస్తున్నా చూడొచ్చు, కాంట్రాస్ట్ కాంబినేషన్లో చూడండి బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వస్తుంది మనకు.
ఇది ఇట్లా ఫుల్ హెవీ వర్క్లో ఉంది. బ్లౌజ్ చూడొచ్చు మీరు, బ్లౌజ్ చూడండి ఎంత హెవీ ఉంది. ఇది only six piece colour matching set వస్తుంది మనకు. చూడండి సిక్స్కి సిక్స్ కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి. చాలా మంచి కలర్ చార్ట్ ఉంది. ఈసారి ఫోర్ డేస్ సేల్ అస్సలు మిస్ కాకుండా మన అక్క చెల్లెలకి మళ్ళీ తెచ్చాను ఈ సేల్. రాఖీలో ఫుల్ లూట్లో సేల్లో ఫుల్ లూట్లో చేశారు మన అక్క చెల్లెలు కాబట్టి ఈ ఇండిపెండెన్స్ డే సేల్ ఇట్లా మిస్ కావద్దు. దీని ప్రైస్ ఇవ్వబోతున్నాను only six fifty nine rupees, ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు కేవలం. నెక్స్ట్ వెరైటీ చూద్దాం మేడం. నెక్స్ట్ వెరైటీ తెచ్చిన చూడొచ్చు, మొత్తం ప్యూర్ స్టార్ జార్జెట్లో మొత్తం వీవింగ్తో వస్తుంది. ప్యారెట్ డిజైన్ చూడొచ్చు. దీనికి సపరేట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇట్లా మీకు చూపిస్తున్నాను. దీంట్లో బ్లౌజ్లో ఇట్లా ఒక మార్కెట్లో చెప్తారు కానీ చూపిస్తారు ఒకటి ఇస్తారు కానీ నేను ఇవ్వబోతున్నాను చూడండి. బ్లౌజ్ తర్వాత ఇస్తున్నాను. ఇలా మనకు హెవీ స్టార్ జెట్ స్టార్ జార్జెట్లో వస్తుంది. మొత్తం వీవింగ్లో ఉంటుంది చీర, మొత్తం అవుపిస్తుంది ఫాయిల్ ప్రింట్ కానీ మొత్తం చీర వచ్చేసి వీవింగ్లో ఉంటుంది. చీర చూడండి, చీరల మొత్తం వీవింగ్ డిజైన్ ఎక్కువ ఉంది. చీర మాత్రం డిజైనర్ ఐటమ్ అండి ఇది. స్టాక్ అయితే ఫుల్ ఉంది, క్యాటలాగ్లో వస్తుంది. సిక్స్ పీస్ క్యాటలాగ్ సెట్ చూడొచ్చు మేడం. కింద బార్డర్ చూడండి, మొత్తం ప్యారెట్ డిజైన్లో, మధ్యలో మొత్తం ప్యారెట్స్ అన్ని వీవింగ్. మీరు చూడొచ్చు మేడం ఈజీగా. బ్యాక్ సైడ్ ఇట్లా చూపించారు మన వ్యూవర్స్కి ఈజీగా తెలిసిపోతుంది వాళ్ళకు. దీనికి సపరేట్ బ్లౌజ్ వస్తుంది మేడం. బ్లౌజ్ గురించి నేను చెప్తాను కొంచెం, చూడొచ్చు మీరు. ఇలా సపరేట్ బ్లౌజ్ వస్తుంది బనారస్లో, హెవీ బనారస్. దీంట్లో టూ క్వాలిటీస్ ఉంటాయి మేడం బనారస్లో. ఇట్లా ఇదంతా దగ్గర ఉన్నది, ఈ బూటీస్ అన్ని దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి ఇది ప్యూర్ బనారస్ అంటారు. దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడన్నా మేము అక్క చెల్లెలు చెప్తున్నాను. దీంట్లో దూరం దూరం ఉన్నది మాత్రం బీ బీ గ్రేడ్ ఉంటుంది అది చూడొచ్చు మీరు. దీనిలో కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంది. Only six piece colour chart వస్తుంది మీకు. దీని ప్రైస్ మాత్రం ఈసారి నేను ఓన్లీ ఫోర్ డేస్ సేల్లో ఇవ్వబోతున్నాను. ప్రైస్ చెప్తే అసలు నమ్మలేని ప్రైస్ ఇవ్వబోతున్నాను. Only five twenty five rupees, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు కేవలం. ఎవరైనా రాలేదంటే ఆన్లైన్లో ఇట్లా తీసుకోవచ్చు మీరు వీడియో కాల్ చేసి. నేనైతే బెస్ట్ ఆప్షన్ చెప్తాను, రాకండి, ఈజీ ఆన్లైన్లో తీసుకోండి. అంత దూరం నుంచి అనవసరంగా మీకు ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్ చార్జెస్ అవుతాయి. మీకు ఎలాంటి ఐటమ్స్ చూపించాను అలాంటి ఐటమ్స్ డెలివరీ చేస్తాను. ఆల్రెడీ కస్టమర్స్ రివ్యూస్ మాత్రం నా దగ్గర చాలా మంచి మంచి రివ్యూస్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ తెచ్చినా చూడండి, హాఫ్ శారీస్లో తెచ్చాను చూడండి, లెహంగా మోడల్లో చూడొచ్చు మీరు. ఇలా మీకు లెహంగా వస్తుంది, దీంట్లో లోపల లైనింగ్ వస్తుంది మొత్తం చూడొచ్చు. లైనింగ్ ఇట్లా దీంట్లో లైనింగ్ వస్తుంది మొత్తం లెహంగాలో. దీనికి ఇలా సేమ్ బ్లౌజ్ సేమ్ చున్నీ వస్తుంది మనకి. ఇలా సిక్స్ పీస్ సెట్ వస్తుంది. దీనికి సిక్స్కి సిక్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడండి. ఒకటి ఓపెన్ చేసి ఇట్లా చూపిస్తున్నాను చూడొచ్చు మీకు. ఇలా దీంట్లో లోపల లైనింగ్ వస్తుంది చూడొచ్చు, ఇలా లైనింగ్ వస్తుంది. కంపల్సరీ సిక్స్ పీస్ సెట్ వస్తుంది. సేమ్ చున్నీ ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ మాత్రం ఈసారి ఇవ్వబోతున్నాను ఓన్లీ ఫోర్ డేస్ సెల్లో ఎవర్ గ్రీన్ ప్రైస్ ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, only two ninety nine rupees కేవలం. ప్లస్ మన దగ్గర ఓన్లీ ఫోర్ డేస్ మిగిలే ఉన్నాయి.
Direct price, no G S T, fast delivery, Andhra Telangana next delivery, all over India delivery చేస్తాము. ఆన్లైన్ ఆఫ్లైన్ ఉంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, బిజినెస్ గురించి ఏమైనా టిప్స్ అడగాలన్నా ఈజీగా మిమ్మల్ని షేర్ చేస్తాము. కానీ ఒక్కటి చెప్తున్నాను, ఇది వచ్చేసి pure wholesale shop, set to set తీసుకోవాలి. సింగిల్ పీసెస్ మాత్రం అస్సలు మెసేజ్ చేయకండి, కాల్ చేయకండి. మీకు సింగిల్ సెట్ కావాలంటే షాప్కి వచ్చి తీసుకెళ్ళండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.